ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు అయ్యా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను తప్పించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా. మా పాపమును బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మను రక్షించినారు, మమ్మను క్షమించినారు అయ్యా. ఈ దినమును చూచే గొప్ప కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మిమ్మును స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. జ్యోతిర్మయుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము చూపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమా స్వరూపియగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి స్వరూపుడవగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రహస్యమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాము దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇస్సాకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాకోబు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మన పితరుల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పితరుల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాకోబు వంశమును ఏలుచున్న దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్య దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా యందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశ మండలి దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతీకారము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కనిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బేతేలు నందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవతలకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజువైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరమును తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యాయమును బట్టి ప్రతి దినము కోపపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రోషము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడవగు మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడజాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిపూర్ణ సౌందర్యం గల సియోనులో నుండి ప్రకాశించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో, భయాలలో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా, మిమ్మునే ఆశ్రయించినారు అయ్యా. వారి మొరలను మీరు విన్నారు దేవా, వారి యందు లక్ష్యముంచారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటూ సహాయాన్ని అందించారు, రక్షించినారు, గొప్ప విడుదలను అనుగ్రహించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించినారు, వారి స్థితినంతటినీ హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను వినండి దేవా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మేము మీ నీతిని, మీ రాజ్యమును వెతికే వారిమిగా మీకిష్టలంగా మీ యందు భయం భక్తి కలిగి చెడుతనమును విసర్జించి మీ దృష్టికి నిర్దోషులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మీరే మాకు తోడయ్యుండండి దేవా.
చేయబోయే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియ బిడ్డలైన వారంతా ఈ సమయాన మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా ప్రతి ఒక్కరి మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు చెయ్యబోయే పనులలో సహాయం చెయ్యండి తండ్రి. వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రయాణాలలో సంపూర్ణ సహాయం అందించండి తండ్రి. ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాలను మీరు దూరపరచండి దేవా. శత్రు భయాల నుండి, పగవారి నుండి, విరోధుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటుండగా వారి వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రియుల వ్యాపారాలు చిన్న అయినా పెద్ద అయినా మీరే వాటిని అత్యధికంగా ఆశీర్వదించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. అధికారుల దృష్టికి లోబడి చక్కగా నమ్మకస్తులుగా పనిచేసే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో వారు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోద్యోగుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డలకు విడుదలనివ్వండి దేవా. పని భారాన్ని తగ్గించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు చేసే స్థలాలలో మీరే తోడయ్యుండి అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించండి. శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, భూములు, స్థలాలు అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. మేలైనది బిడ్డలకు అనుగ్రహించండి. మంచి జ్ఞానం చేత నింపండి. ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున హాస్పిటల్స్ కి రకరకాల హెల్త్ చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రిపోర్టు నార్మల్ గా వచ్చుటకు సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఇంకా ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయ స్వస్థత కూడా బిడ్డలకు అనుగ్రహించండి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి, పాపం నుండి, వ్యర్థమైన కార్యాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా.
అయ్యా మిమ్మల్ని సేవించే బిడలుగా సిద్ధపరచండి తండ్రి. రక్షణ పొందుకునే భాగ్యాన్ని వారికి దయచేయండి ప్రభువా. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యకరమైన సమయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా ఏ పరిస్థితిని బట్టి వారు దుఃఖిస్తున్నారో అయ్యా దుఃఖానికి ప్రతిగా సంతోషం దయచేయండి ప్రభువా. బిడ్డల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును, భయాన్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో ఉండే వేదన, బాధలు, చింతలు, భయాలు, శోధనలు యేసునామంలో కొట్టివేయండి దేవా. అయ్యా సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అలాగే దేవా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ కంచెనుంచండి దేవా. వారు ఒంటరిగా ఉంటుండగా వారి మధ్య మీరుండండి దేవా. ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి దేవా. అయ్యా ప్రియులు చేసే పనులను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే వారి పనులంతటిలో తోడుగా ఉండండి దేవా. మీ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. చాలి చాలని జీతాలతో వారి కుటుంబాలను నెట్టుకొస్తున్నారు దేవా. అయ్యా అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. ఎంతో మంది పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి అక్కడే దాసత్వంలో, బందీలుగా, బానిసత్వంలో బ్రతుకుతున్నారు దేవా. ఎంతో హింసకు గురవుతున్నారు ప్రవ్వా. దయచేసి అట్టి వారి బంధకాలను మీరు తెంపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి. బిడ్డల ఆకలిని మీరు తీర్చండి. కరువుల నుండి కాపాడండి. ఆత్మీయ పోషణ, శారీరక పోషణ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా మీ వాక్యంతో బిడ్డల్ని పోషించండి దేవా. మీ వాక్యంలో వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అనుగ్రహించండి. భౌతిక ఆహారాన్ని కూడా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా రక్షణ, ఐశ్వర్యమును, నిత్య జీవమును బిడలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా కృప చూపించండి. ఎందరైతే దేవా సంతానం లేక దిగులు చెందుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. హాస్పిటల్స్ కు వెళ్తుండగా తోడయ్యుండండి దేవా. ప్రతి టెస్ట్ లో సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా కృప చూపించండి. బిడ్డలు మీ సొంత సమయంలో చక్కటి గర్భఫలాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించండి. ఈనాడు దేవా బిడ్డలు సంపూర్ణంగా హాస్పిటల్స్, డాక్టర్స్ మీద, మందుల మీద ఆధారపడకుండా మీ మీద ఆధారపడుతూ మీకు ప్రార్థిస్తూ మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డ చనిపోయి కన్నీరు కారుస్తున్న తల్లుల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా యవ్వన కాలంలో లోకంలో పాపంలో కలిసిపోకుండా అయ్యా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలతో మీరుండండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి. వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి దేవా. ఆత్మీయంగా బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో, కరువులో, దారిద్రతలో, ఆకలితో అలమటిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. దృష్టించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. కరువుల నుండి బిడ్డల్ని కాపాడండి, పోషించండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. ఎంతో కాలం నుండి మీకు ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరే కనికరించి కాపాడి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో లోకంలో పాపంలో పడిపోకుండా అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల చేతి కష్టాన్ని సఫలపరచండి దేవా. ప్రియులు ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. తల్లిని తండ్రిని కోల్పోయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనాథలుగా ఉంటుండగా మీరే వారిని మీ రెక్కల చాటున భద్రపరచమని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షంలో న్యాయం జరిగించండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా.
కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ మీరు రక్షించండి. అధికారుల్ని మీరు భద్రపరచండి. వారికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇవ్వండి. వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయుండి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో, వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించండి. సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా దేవా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, మీరే వారి అక్కరలు కొరతలు తీర్చమని, బిడ్డల్ని పోషించమని ప్రార్థిస్తూ ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, మమ్మనందరినీ మీ గాయపడిన హస్తాలకి అప్పగించుకుంటూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మిమ్మును కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా నడిపించునుగాక. God bless you.